హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనకైతే వరి స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనమైతే ఇంజిన్కి అయితే పూజ చేసి మనమైతే పొలంకి పెట్టుకోవడానికి రెడీ అయితే చేస్తున్నాము. కాబట్టి ఫస్ట్ పూజతో మొదలు పెట్టాం ఫ్రెండ్స్. మొదలుపెట్టి దాన్ని ఏ విధంగా స్టార్ట్ చేసామనేది మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, మా అమ్మ ఎలా పెడుతుందో బొట్లు ఇంజిన్కి. అది పూర్వకాలం నుంచి ఆనవాయితీ అనమాట. ఫస్ట్ దేవుడికి పూజ చేసుకొని ఆ తర్వాత స్టార్ట్ చేసుకోవడం. ఇదిగోండి, ఇక పూజ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో ఇంజిన్లో అయితే నీళ్లు పోస్తున్నాము ఫ్రెండ్స్. ఇంజిన్ అయితే చిన్నప్పటి నుంచి మా తాతల కాలం నుంచి అయితే ఉందంట ఫ్రెండ్స్. దీన్ని ప్రతి సంవత్సరం ఇలాగే పూజ చేసుకొని స్టార్ట్ చేస్తారంట. అది నేను అయితే ఇప్పుడు చూస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, నీళ్ళు అయితే పోస్తున్నాము. నీళ్ళు పోసుకొని అలాగే స్టార్ట్ చేసే ముందు టెంకాయలు అయితే కొడతాం ఫ్రెండ్స్. నీళ్ళు అయితే వచ్చేసాయి. ఇంకా లేట్ చేయకుండా ఇంజిన్ అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. చూడండి, మీరు కూడా ఇలాగే చేసుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వ్యవసాయం చేయడం అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మన వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, మా నాన్న అయితే టెంకాయలు అయితే కొడుతున్నాడు. ఇంజిన్ అయితే మొత్తం స్టార్ట్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి, ఇంజిన్ అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. మా నాన్న అయితే టెంకాయ కొట్టాడు. వాటర్ చూడండి ఫ్రెండ్స్, ఎలా ఎంత ఫోర్స్గా వస్తున్నాయో. అదిగోండి ఫ్రెండ్స్, ఎంత ఫోర్స్గా వస్తున్నాయో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చితే మన వీడియోకి ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.